బీసీ రిజర్వేషన్ల చుట్టూనే రాజకీయ రగడ నడుస్తోంది. అయితే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ అంశాన్ని రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటున్నాయనుకోవాలా? నిజంగానే చిత్తశుద్ధితోనే ఈ పోరాటం జరుగుతోందా? ఎలా చూడాలంటారు?
రాజకీయ పార్టీలు ఉపయోగించక కన్నా బీసీ నాయకులు చీలిపోయి రాజకీయ పార్టీలకు ఉపయోగపడుతున్నారు. ఇవాళ బీసీ నాయకులు గత డెబ్బై ఏళ్లుగా బీసీ లైన్లు ఆలోచించకుండా పొలిటికల్ లైన్లు ఆలోచించి ఎవరు పనిచేసే పార్టీకి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి బీసీల మధ్య వైరుధ్యం ఇది డెబ్బై ఏళ్లుగా కొనసాగుతుంది, ఇప్పుడు కూడా కొనసాగుతుంది, ఇప్పుడు మన డిబేట్లో కూడా కొనసాగుతుంది. ఇది ఒక నిజం. తర్వాత రెండోది, డెబ్బై ఏళ్ళ నుంచి బీసీలకు అన్యాయం జరిగింది. అంబేద్కరే ఆనాడు అన్నాడు, నేను బీసీలకు న్యాయం చేయలే చేయలేకపోయినా ఇతర ఒత్తిళ్ల రాజ్య రాజ్యాంగ సభలో ఉన్నటువంటి ఒత్తిళ్ల వలన ఆ తర్వాతనైనా రాజ్యాంగ సవరణ ద్వారా వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఆనాడు అంబేద్కర్ అన్నాడు. తర్వాత ఒకటి ఆచరణకు వచ్చినప్పుడల్లా దీన్ని ఆ అడ్డగిస్తున్నటువంటి వాళ్ళు గమనించకపోతే బీసీ నాయకులు ఇట్లనే ఇతరుల తరపున మనం మాట్లాడి భుజాలకు ఎత్తుకునే వాళ్ళగానే మిగులుతాం. ఎందుకంటే మండల కమిషను రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వలే, ఇరవై ఏడు శాతం ఉద్యోగాలకు విద్యా అవకాశాలకు రిజర్వేషన్స్ ఇచ్చారు. ఇస్తే ఇచ్చిన వీపీ సింగ్ని కూలగొట్టింది ఎవరు? ఆ కూలగొట్టింది ఎవరో నెమర వేసుకుంటే ఇవాళ ఎవరైనా మేము బీసీలకు అట్లయితే సపోర్ట్ చేస్తాం, ఇట్లయితే సపోర్ట్ చేస్తాం అని ఏ పార్టీ మాట్లాడినా ఆచరణకు వచ్చే వరకల్లా వీపీ సింగ్ని కూలగొట్టింది వాస్తవం. అంటే రాజకీయ రిజర్వేషన్ ఇవ్వకుండా ఆనాడికి మూడు శాతమే ఉన్నారు బీసీలు ఆల్ ఇండియా సర్వీసెస్లో, ఇప్పటికి కూడా పన్నెండు శాతం దాటలేదు. కానీ ఈ ఇరవై ఏడు శాతం తెచ్చిన తర్వాత ఆ పన్నెండు శాతానికి రీచ్ అవుతున్నారు. కాబట్టి ఎంత బీసీలకు అన్యాయం జరుగుతుందో ఈ ఈ మొత్తం పొలిటికల్ అఫిలియేషన్స్ తోటి ఇవాళ బీసీ ఉద్యమం అనేటువంటిది చీలికలుగా ఉన్నది. ఇవాళ కూడా అలాగే వాడుకుంటున్నారు తప్ప ఇంకోటి లేదు. ఇక మూడో అంశం ఏంటంటే ఇవాళ ఒకరికొకళ్ళు కాంగ్రెస్లో బీసీ ముఖ్యమంత్రిని చేసిరా, బీజేపీలో చేసిరా, లేకపోతే బీఆర్ఎస్లో చేసిరా అంటారు. అసలు ముఖ్యమంత్రిని చేస్తే బీసీల్లో మార్పు ఎట్ట వస్తుందండి? ఒక బీసీ ముఖ్యమంత్రి బీసీలందరూ ఉద్ధరించలేడు, ఒక ఓసీ ముఖ్యమంత్రి ఓసీలందరూ ఉద్ధరించలేడు. మొత్తం కాంపోనెంటే ఒక చైతన్యం, వాళ్ళ కాంపోనెంటే వాళ్ళ వాటా రావాలి, చట్టబద్ధమైనటువంటి వాటా రావాలి. అధిష్టానం కాంగ్రెస్ అధిష్టానం ఒక బీసీ ముఖ్యమంత్రి, బీజేపీ అధిష్టానం ఒక బీసీ ముఖ్యమంత్రి ఇస్తే మార్పు రాదు. బీసీ అనేటువంటి కాంపోనెంట్ యాభై ఆరు శాతం ఉంది. ఖచ్చితంగా యాభై ఆరు శాతానికి జరిగేటువంటి న్యాయం ఏ వాటా వస్తుందో ఆ వాటా చట్టబద్ధ ప్రకారం నిర్ణయించిన తర్వాత వస్తుంది, లేకపోతే సాధ్యం కాదు. ఇవాళ ఎలక్షన్స్ అన్ని మానిటైజ్ అయినాయి. మానిటైజ్ అయిన తర్వాత ఎమ్మెల్యే అంటే పాతిక కోట్లు, ఎంపీ అంటే వంద కోట్లు, జడ్పీటీసీ అంటే ఐదు కోట్లు. ఈ ఇది మానిటైజ్ అయిన తర్వాత ఏపీఎస్సి పాతిక కోట్లు వంద కోట్లు పెట్టి నేను ఎంపీ చేస్తాను వస్తారండి?
సాధ్యం కాదు కదా. మొన్ననే ఒక మూడేళ్ల కింద మనకు నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చాడు సుఖదేవ్ తొరాటో, చాలా పెద్ద సభ జరిగింది, నేను దాన్ని ప్రిసైడ్ చేశా. ఆయన ఏమన్నాడు, ఆ మొత్తం ఇండస్ట్రియలిస్ట్ లో నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఓసీలు ఉన్నారు, వన్ పర్సెంటేజ్ బీసీలు ఉన్నారు చెప్పిండు. తర్వాత రిజర్వేషన్లు అనగానే ఒంటికాల మీద లేస్తారు, మెరిట్ పోతున్నాయి. కానీ ఆయన చెప్పిన లెక్క ఏంటంటే ఎవరి ఇండస్ట్రీస్ లో వాళ్ళు అరవై తొమ్మిది శాతం మంది వాళ్ళ క్యాస్ట్లోనే ఉన్నారట, ఎవరి ఇండస్ట్రీలో వాళ్ళే. అంటే ఇండస్ట్రీస్ ఎవరి చేతులు ఉన్నాయి, వాళ్ళ చే వాళ్ళ చేతుల్లో వాళ్ళ ఇండస్ట్రీస్లో అరవై శాతం మంది ఎవరు చేస్తారు అనేది కూడా విదితం దీన్ని బట్టి. కాబట్టి ఇంత అన్యాయం జరుగుతున్నాక కూడా బీసీలు రాజకీయ పార్టీల తరపున వకాల్తా పుచ్చుకొని ఎవరిది వాళ్ళే సమర్థించుకోవటం వల్ల ఇది ఇవాళ ఉన్నటువంటి దుస్థితి కొనసాగుతుంది.
అయితే బీసీ సమాజం ఒక ప్రశ్న లేవనెత్తుతోంది సత్యం గారు, కే నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఎందుకు బీసీల కోసం ఏకతాటిపైకి రావట్లేదు, ఎందుకు ఇంత తాత్సారం చేస్తోంది కేంద్రం?
తర్వాత ఇప్పుడు ఒకటండి, రాజకీయ పార్టీలు నిజాయితీ ఉంటే ఏకాభిప్రాయానికి ఎందుకు రావట్లేదు? నిజమే, బీసీలకు మేము బీసీల ఛాంపియన్ అని ఏ పార్టీకి ఆ పార్టీ చెప్పుకుంటున్నారు.
అవును,
ఏ పార్టీకి ఆ పార్టీ చెప్పుకుంటున్నప్పుడు అమలు చేయటానికి స్టెప్ బై స్టెప్ పోవాల్సి వస్తుంది. ఇవాళ అసెంబ్లీలో తీర్మానాలు చేసిర్రు, తీర్మానాలు చేస్తే పార్లమెంట్లో చట్టం చేయటం, అది నిలబడకపోతే నైన్త్ షెడ్యూల్ చేర్చటం, అది ఇలా చేయటం వల్ల బీసీలకేగా న్యాయం, ఇంకోలా కాదుగా.
కరెక్ట్.
తర్వాత ఇంకొకటి, ఇవాళ ముస్లింలను తెచ్చారు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నామని బీజేపీ అంటుంది. ఇవి క్యాస్ట్ రిజర్వేషన్స్, మత రిలీజియస్ రిజర్వేషన్స్ కావు. ఇండియాలో దరిదాపు ఆనాడు నలభై వేల కులాలున్న మండల కమిషన్ నాడు నాలుగున్నర వేల కులాలు తేలినా ఏ ఈ నాలుగు వేల కులాలు కూడా ఏదో ఒక మతానికి చెందుద్ది. ఆ హిందూ మతానికో, క్రిస్టియన్ మతానికో, ముస్లిం మతానికో చెందుద్ది. క్యాస్ట్లు క్యాస్ట్లు ఇండిపెండెంట్గా ఉన్నాయి, కానీ ఎవరి నమ్మకం వాళ్ళు, ఎవరు మన నమ్మకం వాళ్ళు వచ్చి ఇప్పుడు దుదేకులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు పూర్తిగా మసీదులకు పోరు, వాళ్ళ అనేకమైనటువంటి దేవాలయాలు పోతుంటారు. తర్వాత జానపాడు దర్గా నల్గొండ జిల్లాలో, వరంగల్ అన్నారం షరీఫ్ వరంగల్ జిల్లాలో దర్గాలకు హిందువులు ఎక్కువ పోతారు వాళ్ళకన్నా, దేవాలయాలకు దూదేకుల వల్ల ఎక్కువ పోతారు.
ఎస్,
కాబట్టి ఇవాళ రాజకీయం కోసం ఇవి కాదు. ఇప్పుడు ఇంకొకటి కూడా ప్రశ్న, ఇప్పుడు మైనారిటీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు అనేక రాష్ట్రాలు అమలు జరుగుతున్నాయి, మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. అందులో నాలుగో ఐదో కులాలు ఉన్నాయి. ఇంకో నాలుగైదు కులాలు ఓసీ ముస్లిమ్స్ పక్కకు పెడితే ఇంకో నాలుగైదు కులాలు పేద కులాలు చేరితే అది సాంఘిక స్థాయిని బట్టేగా. మండల స్థాయి మండల రిజర్వేషన్స్ అప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఏముంది? మతాన్ని ఆధారంగా కాదు, ఆర్థికం ఆధారం కాదు, కేవలం సోషల్ బ్యాక్వర్డ్నెస్సే. సోషల్ బ్యాక్వర్డ్నెస్ తీసుకున్నప్పుడు అన్ని క్యాస్టులు ఇప్పుడు సిక్ క్రిస్టియన్లు సి క్రిస్టియన్లు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది సి కేటగిరీలో ఉన్నారు, బీసీ సి కేటగిరీలో ఉన్నారు.
అవును,
కాబట్టి ఏ క్యాస్ట్ ఏదో ఒక మతానికి చెందుద్ది. వాళ్ళు సోషల్గా కావాలంటే మనం సోషల్గా వాళ్ళ బ్యాక్ ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఫాలో అవుదా అని ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలను ఏకాభిప్రాయానికి వస్తే ముస్లింల ఏ క్యాస్ట్ సోషల్గా బ్యాక్వర్డ్ ఉందో అది తేల్చొచ్చు కదా.
సోషల్ బ్యాక్వర్డ్ తేల్చడానికి ఏముంది? వాళ్ళకు విద్యా స్థాయి, ఉద్యోగ స్థాయి, ఇవే సోషల్ బ్యాక్వర్డ్నెస్ ఇండికేటర్స్. వాళ్ళకున్న ఇల్లు ఏమిటి, ఇటువంటి అన్ని లెక్క చేస్తే తేలుద్ది కదా.
అవును.
కాబట్టి సోషల్ బ్యాక్వర్డ్నెస్ ఆధారంగా రిజర్వేషన్స్ ఏ కులంలో ఉన్నా ఇవ్వచ్చు. మరి అట్టనుకుంటే ఓసీలో ఎవ్వరు అడగకుంటే, ఏ ఉద్యమం జరగకుంటే మోడీ పది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. ఎకనామిక్ ఓసీ అని చెప్పేసి ఇచ్చారు ఇచ్చారు పది శాతం ఎవరిని అడిగి ఇచ్చారు, ఎవరు గొడవ చేసి ఇచ్చారు.
ఈడబ్ల్యూఎస్ అండ్ మోరోవర్ రెండు రోజుల్లోనే అనుకుంటాను ఆ బిల్లుకు మాత్రం ఆమోదం తెలిపింది.
ఆ పది శాతం తర్వాత ఆ పది శాతానికి ఎగనెస్ట్గా ఏ పార్టీ ఎందుకు మాట్లాడలేదు? ఏ పార్టీ ఎందుకు మాట్లాడలేదు అంటే అన్ని పార్టీలు లీడ్ చేసేది వాళ్ళే కాబట్టి మాట్లాడలేదు. ఇది ఇది అప్లైడ్.
Right,
ఏడున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మిగతా ముగ్గురు మిత్రులు కూడా నాతో అంగీకరిస్తారు. ఆ పార్టీలకు నాయకత్వం ఇచ్చే వాళ్ళు కాబట్టి పది శాతం మీద ఎవరు మాట్లాడలేదు, సైలెంట్. ఇవాళ ఇంప్లిమెంట్ అవుతుంది.
yes,
కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఆ పది శాతంలో ఇప్పుడున్నటువంటి బీసీలు నష్టపోయారు. ఆ పది శాతంలో బీసీలు ఉండరు. అందుకని అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న అందుకే కదా ఆ గ్రూప్ వన్ ఉద్యోగాల్లో హైకోర్టులో పోయింది పిల్లగాళ్ళు, మాకు అల్లొచ్చే రిజర్వేషన్, అందులో ఓసీలో వచ్చే రిజర్వేషన్ వాళ్లకు తక్కువ మార్కులు వస్తే ముందు ఆర్డీఓ పోస్ట్ ఇస్తున్నాడు, మాకు ఎక్కువ మార్కులు వస్తే మాకు ఈ ఆర్డర్లు వచ్చే వరకల్లా మాకేం మామూలు పోస్టులు దొరుకుతున్నాయి అంటున్నారు.
yeah, right sir, yes
ఇవన్నీ గమనంలో తీసుకొని ఈ మన ప్రతినిధులు వాళ్ళ వాళ్ళ పార్టీలో కన్విన్స్ చేయాల్సినటువంటి ఉంది, ఆర్గ్యుమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
yes
ఆ ఆస్పెక్ట్లో ఆలోచిస్తే తప్ప లేకపోతే ఇవి సాధ్యమైనటువంటి పని కాదు.
right.